అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. దీపావళికి ఇంటికి చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ వచ్చినప్పుడు ఏదైనా కొత్త రకమైన sweets చేసి ఇవ్వాలి అనుకుంటాం. ఈరోజు మనం 2 రకాల jamun recipes చూడబోతున్నాం. చాలా జ్యూసీగా టేస్టీ అయిన angoori jamun ఎలా చేయాలో చూద్దాం. ముందుగా angoori jamun తయారు చేసుకోవడానికి ఒక పెద్ద పాత్రలో 2 కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఇందులో 1.5 కప్పుల పంచదార వేసుకోవాలి. అలాగే 3 యాలకులు కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని 5 నిమిషాలు అంటే పంచదార కరిగేంత వరకు మరిగించాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి ఈ సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో ముందు 200 గ్రాములు పచ్చి కోవాని తీసుకుంటున్నాను. ఇందులో 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి, పావు టీ స్పూన్ బేకింగ్ పొడి, కొన్ని కుంకుమ పువ్వు రేకలు, 2 టేబుల్ స్పూన్ల పాలు వేసి కలపాలి. ఇది మెత్తటి పిండి ముద్ద అయ్యేంత వరకు కలపాలి. మీకు ఇది మరీ అతుక్కుంది అనిపిస్తే కొద్దిగా మైదా పిండి వేసి సరిచేయచ్చు. ఈ పిండి స్మూత్గా అయ్యేంత వరకు కాస్త మర్దం చేయాలి. పిండిలో నుంచి చిన్న చిన్న పోర్షన్స్ తీసి జామున్స్ లాగా ఉండలు చుట్టుకోవాలి. వీటిలో క్రాక్స్ కానీ రింకిల్స్ కానీ లేకుండా ఇలా స్మూత్గా ఉండేట్టు తయారు చేయాలి. ఒక కడాయిలో నూనె బాగా మరిగిన తర్వాత పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి jamun ఉండల్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే అన్ని వైపులా సమంగా వేగుతాయి. ఈ ఉండలు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు వీటిని బాండిలో నుంచి తీసి వేడిగా ఉన్న పంచదార సిరప్లో వేయాలి. ఇలా చేసిన తర్వాత ఒక గంట సేపు వీటిని పక్కన పెట్టి నాననివ్వాలి. ఇప్పుడు rabri తయారు చేయడం కోసం 1 లీటర్ కోవా పాలు అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నాను. పాలు సగం అయ్యేంత వరకు మరిగించాలి. మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది. చూసారు కదా, పాలు సగం వరకు తగ్గి చక్కగా క్రీమీగా తయారైంది. ఇందులో ఇప్పుడు పావు కప్ పంచదార, పావు టీ స్పూన్ యాలకుల పొడి, కొన్ని కుంకుమ పువ్వు రేకులు వేసి ఇంకొక 5 నిమిషాలు మరిగించాలి.
5 నిమిషాల తర్వాత చూస్తే rabri చిక్కగా అయ్యి చాలా బాగుంది. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ని సర్వ్ చేయడానికి ముందు ఒక కప్లో రబ్డీని వేసి జామున్స్ని దీనిపైన వేయాలి. గార్నిషింగ్ కోసం తరిగిన పిస్తా పప్పుల్ని వేసి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
ఆ క్రీమీ రబ్డీతో పాటు ఈ angoori jamun సర్వ్ చేయండి, భలే హ్యాపీగా ఇంకా ఒక 4 తినేస్తారు. మరి దీనికి పోటీగా బ్రహ్మాండమైన కలర్ఫుల్ అయిన paneer jamun ఎలా చేయాలో చూద్దాం.
paneer jamun చేయడం కోసం ముందుగా నేను పన్నీర్ తయారు చేస్తున్నాను. దీనికోసం నేను 1.5 లీటర్ ఫుల్ ఫ్యాట్ పాలని వాడుతున్నాను. ఒక గిన్నెలో పాలని మరిగించాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో 2 నిమ్మకాయల రసాన్ని పిండి అందులో కొద్దిగా నీళ్లను కలపాలి. పాలు ఒకసారి పొంగిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించి డైల్యూట్ చేసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒక్కసారి కలయపెట్టాలి. చూస్తున్నారు కదా, పాలు పూర్తిగా విరిగిపోయాయి. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఒక గుడ్డలోకి వేసి నీళ్లు పోయేటట్టు వడకట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పన్నీర్ని మామూలు నీళ్లతో ఒకసారి కడగాలి. ఇలా చేయడం వల్ల నిమ్మకాయ ఫ్లేవర్ ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు పన్నీర్ని పూర్తిగా పిండేసి ఎక్కడైనా వేలాడేస్తే ఎక్స్ట్రా నీళ్లు కూడా బయటికి పోతాయి. ఇలా ఒక 30 నిమిషాల పాటు పన్నీర్ని ఒక గుడ్డలో గట్టిగా కట్టేసి వడగట్టుకోవాలి. ఇప్పుడు పంచదార పాకం చేయడానికి ఒక ప్యాన్లో 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇందులో 2 కప్పుల పంచదారని కూడా వేస్తున్నాను. ఇప్పుడు పంచదార మొత్తం కరిగిన తర్వాత ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ రోజ్ ఎసెన్స్ వేస్తున్నాను. ఇందులో ఎండిపెట్టిన గులాబీ రేకులు, యాలకుల పొడి కూడా వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఈ పంచదార పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను paneer jamun తయారు చేయడానికి పన్నీర్ని ఒక వెడల్పాంటి గిన్నెలోకి తీసుకున్నాను. పన్నీర్ని మెత్తగా పిసికి కలుపుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ కార్న్ఫ్లవర్, 2 టేబుల్ స్పూన్లు పాలపొడి వేసి మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు పన్నీర్ సాఫ్ట్గా అవడానికి 10 నిమిషాల పాటు మెత్తగా పిసికి కలుపుతూ ఉండాలి. ఈ పన్నీర్ జామున్కి మంచి కలర్ రావడం కోసం నేను రోజ్ కలర్ లిక్విడ్ జెల్ వాడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే రోజ్ కలర్ పౌడర్ని పావు టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి 10 నిమిషాల పాటు పన్నీర్ని మెత్తగా పిసికి కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు కొద్దిగా పన్నీర్ని తీసుకుని ఉండలుగా లేదా మీకు నచ్చిన షేప్లో తయారు చేయొచ్చు. నేను వీటిని ఇలా నిలువుగా తయారు చేస్తున్నాను. ఇప్పుడు పంచదార పాకాన్ని వేడి చేసుకుని ఒక ఉడుకు రానివ్వాలి. ఇప్పుడు ఫ్లేమ్ లోలో ఉంచి ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న పన్నీర్ జామున్స్ని జాగ్రత్తగా వేస్తున్నాను. పన్నీర్ జామున్లు సైజ్ డబుల్ అవుతాయి కాబట్టి ప్యాన్లో కొద్దిగా స్పేస్ వదులుకోవాలి. ఇప్పుడు మూత మూసేసి ఫ్లేమ్ని మీడియం లోలో ఉంచి పన్నీర్ జామున్స్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలి. ఇప్పుడు మీరు చూస్తే jamun సైజ్లో డబుల్ అయ్యాయి. ఇప్పుడు పొయ్యి కట్టేసి వాటిని పంచదార పాకంలో అలానే 3 గంటల పాటు నాననివ్వాలి. ఇలా చేస్తే జామున్లు పాకాన్ని చక్కగా పీల్చుకుని టేస్టీగా ఉంటాయి.
వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత జ్యూసీగా ఉందో. ఈ రెండు జామున్స్ మీకు దీపావళికి ఒక పర్ఫెక్ట్ అయిన స్వీట్ ట్రీట్ అని చెప్పచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.